ఓకే.
ఆనండి.
వా.
మీ సెల్లె అది అందుకే.
పెట్టుకొని వస్తుంది.
కొత్తగా సీసీ రోడ్లు, డివైడర్లు, అలాగే central median lighting and median art అన్నీ కూడా ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా నంద్యాల టౌన్ డెవలప్మెంట్లో భాగంగా ఈ రోడ్ని వెడల్పు చేసి డివైడర్ని కూడా ఏర్పాటు చేయడం, మరి దాదాపు ఈరోజు కోటి 60 లక్షల రూపాయలు, కోటి 60 లక్షల రూపాయలతోటి ఈ కొత్త పనులన్నీ కూడా ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. మరీ ముఖ్యంగా నంద్యాల టౌన్ డెవలప్మెంట్లో భాగంగా జిల్లా అయిన తర్వాత మిగతా జిల్లాలతో పోటీ పడాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ముందుకు వెళ్తున్నాం. మరి భవిష్యత్తులో కూడా జిల్లాకు ఉండాల్సిన అన్ని హంగుల్ని కూడా ఏర్పాటు చేసుకుంటాం. కొత్తగా 100 కోట్ల రూపాయలతోటి కలెక్టరేట్ కూడా శాంక్షన్ అయింది. 7వ తేదీ టెండర్లు కూడా ఓపెన్ అవుతాయి. మరి 7వ తేదీ తర్వాత ఆ భూమి పూజ కూడా ముఖ్యమంత్రి గారి టైం చూసుకొని రాష్ట్రంలో 5 చోట్ల ఒకేసారి ముఖ్యమంత్రి గారు దాన్ని కూడా భూమి పూజ చేస్తారు. మరి దాంట్లో నంద్యాల కూడా ఉందని చెప్పడానికి చాలా సంతోషపడుతున్నాను. మరి రానున్న రోజుల్లో జిల్లాకు కావాల్సిన అన్ని హంగులతో కూడిన నంద్యాలని తయారు చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.
కోటి 60 లక్షల రూపాయలతో ఎన్జిఓస్ కాలనీలో ఓపెనింగ్ కోసం విచ్చేసినటువంటి శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే కాలంలో కూడా మిగిలిపోయిన వర్క్ కంప్లీట్ చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.